భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ వేడుకను ప్రధాని మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులు హాజరయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ వేడుకకు ప్రధాని మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులు హాజరయ్యారు. జస్టిస్ బిఆర్ గవాయ్ పూర్తి పేరు భూషణ్ రామకృష్ణ గవాయ్. 1960 నవంబర్ 24న మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారు. 1985 మార్చి 16న బార్ కౌన్సిల్లో సభ్యుడిగా చేరారు. 2003 నవంబర్ 14న బాంబే హైకోర్టు అదనపు జడ్జిగా పదోన్నతి పొందారు. ఇక 2005 నవంబర్ 12న అదే హైకోర్టులో శాశ్వత న్యాయమూర్తిగా ఎంపికయ్యారు. అనేక చారిత్రాత్మక తీర్పులను వెలువరించిన సుప్రీంకోర్టుకు చెందిన పలు రాజ్యాంగ ధర్మాసనాల్లో జస్టిస్ గవాయ్ భాగమయ్యారు. ఆర్టికల్ 370 రద్దు, ఎన్నికల బాండ్ల రద్దు వంటివి చేసిన మరో 5 న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనంలో కూడా జస్టిస్ బిఆర్ గవాయ్ సభ్యుడిగా ఉన్నారు.
मुख्य न्यायमूर्ति नियुक्त हुआ हूँ।
जो भारत के उच्चतम न्यायालय का मुख्य न्यायमूर्ति नियुक्त हुआ हूं,
सत्यनिष्ठा से प्रतिज्ञा करता हूँ
सत्यनिष्ठा से प्रतिज्ञान करता हूं
कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति
कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति
सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा
तथा मैं सम्यक प्रकार से और श्रद्धापूर्वक तथा अपनी पूरी योग्यता, ज्ञान और विवेक से
तथा मैं सम्यक प्रकार से और श्रद्धापूर्वक तथा अपनी पूरी योग्यता, ज्ञान और विवेक से
अपने पद के कर्तव्यों का
अपने पद के कर्तव्यों का
भय या पक्षपात, अनुराग या द्वेष के बिना पालन करूंगा
भय या पक्षपात, अनुराग या द्वेष के बिना पालन करूंगा
तथा मैं संविधान और विधियों की मर्यादा बनाए रखूंगा।
तथा मैं संविधान और विधियों की मर्यादा बनाए रखूंगा।
సీజేఐగా ప్రమాణ స్వీకారం చేయనున్న జస్టిస్ బిఆర్ గవాయ్ పేరును సీజేఐ సంజీవ్ ఖన్నా గత నెల 16న కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. 2019 మే 24న సుప్రీంకోర్టుకు పదోన్నతిపై వచ్చిన జస్టిస్ గవాయ్ సీజేఐగా 6 నెలలకు పైగా కొనసాగనున్నారు. 2025 నవంబర్ 23న ఆయన పదవి విరమణ చేయనున్నారు. జస్టిస్ కేజీ బాలకృష్ణ తర్వాత సీజేఐగా బాధ్యతలు చేపట్టనున్న రెండో దళిత న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ కావడం విశేషం. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు,
ఎస్ చక్రి, కొద్దిసేపటి క్రితమే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రమాణ స్వీకారం చేశారు. జస్టిస్ బిఆర్ గవాయ్తో ప్రమాణ స్వీకారం చేయించారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి ధన్ఖడ్తో పాటుగా ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్తో పాటుగా మిగిలిన కొందరు ఎన్డీఏలో ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా ఈ యొక్క 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసిన జస్టిస్ బిఆర్ గవాయ్ కార్యక్రమానికి హాజరయ్యారు. సో ఇక ఆయన జస్టిస్ బిఆర్ గవాయ్ పూర్తి పేరు భూషణ్ రామకృష్ణ గవాయ్. 1960 నవంబర్ 24న మహారాష్ట్రలోని అమరావతిలో ఆయన జన్మించారు. 1985 మార్చి 16న బార్ కౌన్సిల్ సభ్యుడిగా ఆయన కొనసాగారు. తర్వాత 2003 నవంబర్ 14న బాంబే హైకోర్టు అదనపు జడ్జిగా పదోన్నతి ఆయన పొందారు. తర్వాత 2005 నవంబర్ 12న బాంబే హైకోర్టు శాశ్వత న్యాయమూర్తిగా ఆయన కంటిన్యూగా కొనసాగారు. తర్వాత 2019 మే 24న పదోన్నతిపై సుప్రీంకోర్టుకి జస్టిస్ గవాయ్ వచ్చారు. 2025 నవంబర్ 23న ఆయన పదవి విరమణ చేరున్నారు. అంటే దాదాపుగా 6 నెలల పాటు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆయన కొనసాగనున్నారు. అయితే 2025 నవంబర్ 23 వరకు కూడా ఆయన ఈ యొక్క పదవి బాధ్యతలో కొనసాగనున్నారు. సో ఆయన చాలా కీలకమైన తీర్పులు కూడా ఇచ్చారు చక్రి. ముఖ్యంగా 2023లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నోట్ల రద్దు నిర్ణయాన్ని అప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనంలో జస్టిస్ గవాయ్ కూడా చాలా కీలక సభ్యుడిగా ఉన్నారు. సో ఆ కేసులో కూడా ఆయన చాలా ఉన్నారు. దాని తర్వాత ఇక జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక హోదాను కల్పించి ఆర్టికల్ 370ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసినప్పుడు ఆ నిర్ణయాన్ని కొందరు సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. సో అయితే కేంద్ర ప్రభుత్వ చర్యను సమర్థిస్తూ సుప్రీంకోర్టు డిసెంబర్ 2023లో తీర్పు నిలువరించింది. ఈ తీర్పు ఇచ్చిన రాజ్యాంగ ధర్మాసనంలో జస్టిస్ భూషణ్ గవాయ్ కూడా ఒకరు. దాని తర్వాత చాలా కీలక కేసు ఏంటంటే రాహుల్ గాంధీ కేసు. రాహుల్ గాంధీపై దాఖలైన పరువు నష్టం కేసులో సూరత్ సెషన్ కోర్టు ఆయనకు 2 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అయితే గరిష్ట శిక్ష విధించడానికి దిగువ కోర్టు నిర్దిష్ట కారణాలను అందించలేదని పేర్కొంటూ సుప్రీంకోర్టును శిక్షను నిలిపివేసింది. జస్టిస్ భూషణ్ గవాయ్ నేతృత్వంలోని బెంచ్ ఈ కేసుని విచారించింది. సో ఇక తీస్తా సెతల్వాద్, మనీష్ సిసోడియాలకు బెయిల్ రావడంలో జస్టిస్ భూషణ్ గవాయ్ కూడా ఒకరు. అంటే జస్టిస్ భూషణ్ గవాయ్ నేతృత్వంలోని ప్రత్యేక ధర్మాసనం 2023లో సామాజిక కార్యకర్త తీస్తా సెతల్వాద్కు బెయిల్ మంజూరు చేసింది. 2002లో గుజరాత్ అల్లర్ల కుట్ర పన్నారన్న ఆరోపణపైన తీస్తాపై కేసు అప్పట్లో నమోదైంది. ఇక లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు 2024లో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. న్యాయమూర్తుల భూషణ్ గవాయ్ ఒకరు కూడా. ఎందుకంటే విశ్వనాథన్, జస్టిస్ భూషణ్ కూడితో దిశభ ధర్మాసనం ఇటు ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి కొన్ని సంవత్సరాల పాటు జైల్లో ఉన్నటువంటి మనీష్ సిసోడియాకు బెయిల్ రావడంలో ఈయన పాత్ర కూడా ఉంది. తర్వాత ప్రశాంత్ భూషణ్ కోర్టు ధిక్కార కేసు ఏదైతే ఉందో ఆ కేసులో కూడా చాలా కీలకంగా వ్యవహరించారు. దాంతోపాటుగా ఈ మధ్య కాలంలో మనం చూశాం, ఏదైతే పార్టీ ఫిరాయింపుల కేసు ఏదైతే ఉందో తెలంగాణ నుంచి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళారు. వెళ్ళిన వారిని సవాల్ చేస్తూ, అంటే వారు వెళ్ళినప్పుడు ఈ యొక్క పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఒకటి రిట్ పిటిషన్ దాఖలు చేసింది, మరొకటి SLP petition, special leave petition దాఖలు చేశారు BRS party working president KTR. ఈ కేసుకు సంబంధించి చాలా సీరియస్గా తీసుకుంది బీఆర్ఎస్ పార్టీ. సో అప్పుడు జస్టిస్ బిఆర్ గవాయ్ తో కూడినటువంటి దిశబ్బ ధర్మాసనం ఏదైతే ఉందో ఆ దిశబ్బ ధర్మాసనంలో చాలా పార్టీ ఫిరాయింపులపైన చాలా ఘాటైన వ్యాఖ్యలు కూడా ఆయన చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అనే తీరులా ఈ యొక్క పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి ఆ వ్యవహార శైలి ఉన్నది అని చెప్పేసి కూడా ఆయన చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సో ఆయన ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా 52వ ప్రధాన న్యాయమూర్తిగా కొద్దిసేపటి క్రితమే ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు 6 నెలల పాటు ఈ యొక్క పదవిలో ఆయన కొనసాగనున్నారు. అనేక కేసు విషయంలో కూడా ఆయన చాలా కీలకంగా వ్యవహరించారు. ఆయన రెండవ దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆయనకి ఇప్పుడు అంటే రెండవ నేతగా చెప్తున్నారు. బాలకృష్ణన్ మొదటి వ్యక్తి అయితే దళితుడిగా ఆనాడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవి బాధ్యతలు చేపించినటువంటి బాలకృష్ణన్ తర్వాత రెండవ దళితుడు అని చెప్పేసి కూడా జస్టిస్ బిఆర్ గవాయ్ అంటూ చెప్పేసి అంటున్నారు. కాబట్టి సో ఇక ఆయన 6 నెలల పాటు యొక్క పదవి కాలంలో కొనసాగనున్నారు. అనేక కేసు విషయంలో కూడా ఆయన చాలా కీలక తీర్పులు కూడా చెప్పారు. సో ఇంకా దాంతో పాటుగా కొన్ని కేసులు చూస్తే మాత్రం అవి కూడా మనకి చూస్తే ఏదంటే ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ ఏదైతే ఉందో రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించినటువంటి సుప్రీంకోర్టు 5 న్యాయమూర్తుల రాజ్యాంగం ధర్మాసనంలో గవాయ్ కూడా ఒకరు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లో నిందితుల ఇళ్లను కూల్చేస్తున్నారని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లు విచారించిన ఇద్దరు న్యాయమూర్తుల్లో జస్టిస్ బిఆర్ గవాయ్ కూడా ఒకరు. కూల్చివేతలను ధర్మాసనం తీవ్రంగా తప్పుపట్టింది. తగిన ప్రక్రియ పాటించకుండా ఆస్తులను ధ్వంసం చేయడం చట్టవిరుద్ధం అని చెప్పేసి కూడా పేర్కొంది. నిందితుల ఇళ్లపై ఎటువంటి చర్యలు తీసుకునే ముందు అనుసరించాల్సిన విధానపరమైన చర్యలు ఏంటి అనేది పైన కోర్టు ప్రశ్నించింది. సో ఇలాంటి కేసులో కూడా చాలా కీలకంగా జస్టిస్ బిఆర్ గవాయ్ వ్యవహరించారు. కాబట్టి సో ఇక దాంతో పాటుగా 1992 ఆగస్టు నుంచి 1993 బాంబే హైకోర్టులో ఉన్నప్పుడు చాలా కీలకమైన అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పదవులు నిర్వహించినప్పుడు కూడా చాలా అనేక కీలక తీర్పులు కూడా ఆయన ఇచ్చినట్టుగా కూడా ఆయనకి పేరుంది. కాబట్టి సో కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క రాష్ట్రపతి హాల్లో, దర్బార్ హాల్లో కొద్దిసేపటి క్రితమే 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి ఉపరాష్ట్రపతి ధన్కర్తో పాటుగా ప్రధాని నరేంద్ర మోడీ, మిగిలిన కేంద్ర మంత్రులందరూ కూడా హాజరయ్యారు. Chakri.
Right, thank you Saidulu.